ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. టీవీ ఫైవ్ కి చెందిన సాంబశివరావు అక్రమాలకు బ్రేక్ పడింది. సాంబశివరావు నకిలీ పత్రాలు, ఫోర్జరీ సంతకాలతో మాదాపూర్లోని పెట్రోల్ బంక్ ఫ్లాట్ అగ్రిమెంట్ చేసుకున్నాడని వెల్లడైంది. ఆ యొక్క స్థలాన్ని హెచ్పిసిఎల్కు లీజుకు ఇచ్చి మాదాపూర్లో పెట్రోల్ బంక్ ఏర్పాటు చేసిన టీవీ ఫైవ్ సాంబశివరావుపై పోలీసులు చీటింగ్ కేసు నమోదు చేశారు. భూ యజమాని ఫిర్యాదుతో హెచ్పిసిఎల్ చర్యలు ముమ్మరం చేసి టీవీ ఫైవ్ సాంబశివరావు పెట్రోల్ బంక్ను సీజ్ చేసి ఫ్లాట్కు కంచ, పెట్రోల్ పంపులు మూతవేయడం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఫోర్జరీ డాక్యుమెంట్లతో హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ హెచ్పిసిఎల్కు బురిడీ కొట్టించాలనుకున్న టీవీ ఫైవ్ సాంబశివరావుకు బుర్ర తిరిగిపోయే ఎదురుదెబ్బ తగిలింది. పచ్చ మీడియాలో ఒకటైన టీవీ ఫైవ్లో సాంబశివరావు కీలకంగా వ్యవహరిస్తున్నాడన్న సంగతి తెలిసిందే. కాగా భూ యజమానికి తెలియకుండా నకిలీ పత్రాలతో హైదరాబాద్లోని మాదాపూర్లో ఆయన నడిపిస్తున్న పెట్రోల్ బంక్ను హెచ్పిసిఎల్ ప్రతినిధులు బుధవారం సీజ్ చేశారు. ఫోర్జరీ సంతకాలతో ఫ్లాట్ను అగ్రిమెంట్ చేసుకుని దాన్ని హెచ్పిసిఎల్కు లీజుకు ఇచ్చాడని ఫ్లాట్ యజమాని సరణాల శ్రీధర్రావు హెచ్పిసిఎల్కు చేసిన ఫిర్యాదులో తెలిపారు. దీంతో కంపెనీ అధికారులు రంగంలోకి దిగారు. ఫోర్జరీ చేసిన స్థలానికి బుధవారం కంచె వేయడంతో పాటు పెట్రోల్ బంకును పాక్షికంగా సీజ్ చేశారు. ఆ స్థలంలో ఉన్న పెట్రోల్ పంపులను మూసివేశారు. ఆయిల్ సంస్థలతో మంచి సంబంధాలున్నాయని నమ్మించి ఆయిల్ సంస్థలను బుడిరి కొట్టించిన టీవీ ఫైవ్ సాంబశివరావుపై ఇటీవల మాదాపూర్ పోలీస్ స్టేషన్లో నమోదైన ఫిర్యాదు మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. సరణాల శ్రీధర్ భార్యకు షేర్లింగంపల్లిలోని మాదాపూర్ గ్రామం సర్వే నెంబర్ అరవై నాలుగు హుడా టెక్నో ఎన్క్లేవ్ సెక్టార్ మూడులోని ఫ్లాట్ నెంబర్ ఇరవై ఆరులో ఆరు వందల చదరపు మీటర్ల స్థలం ఉంది. రెండు వేల పద్దెనిమిదిలో సాంబశివరావు వీరిని కలిసి తనకు ఆయిల్ సంస్థలతో మంచి సత్సంబాలున్న సంబంధాలున్నాయని హెచ్పిసిఎల్ పెట్రోల్ బంక్ డీలర్షిప్ ఇప్పిస్తామని నమ్మించాడు. ఫ్లాట్కు సంబంధించి అగ్రిమెంట్ చేసుకున్నట్టుగా నకిలీ పత్రాలు సృష్టించి ఫోర్జరీ సంతకాలతో భూ యజమానులకు తెలియకుండా పెట్రోల్ బంక్ డీలర్షిప్ను డాక్టర్ కొల్లి సౌమ్య పేరు మీదకు సాంబశివరావు బదలాయించాడు. జర్నలిస్టులు, పోలీసుల పేరుతో భయపెట్టి తన స్థలంలో అక్రమంగా పెట్రోల్ బంకును నడుపుతున్నట్లు తెలుసుకున్న శ్రీధర్రావు షాక్కు గురయ్యారు. రెండు వేల ఇరవై ఒకటిలో దీనిపై సాంబశివరావును నిలదీశారు. దీంతో సాంబశివరావు ఎదురుదారికి దిగాడు. హెచ్పిసిఎల్తో డీలర్షిప్ అగ్రిమెంటుకు ఒప్పుకోవాలంటూ ఒత్తిడి చేశాడు.
రాజకీయ నాయకులు, జర్నలిస్టులు, పోలీసు అధికారులతో తనకున్న పరిచయాలను ప్రస్తావిస్తూ బెదిరింపులకు పాల్పడ్డాడు టీవీ ఫైవ్ సాంబశివరావు. దీంతో భయభ్రాంతులకు గురైన శ్రీధర్రావు ఆ డీలర్షిప్ను తమ పేరు మీదకు బదలాయించాలని కోరారు. లక్షల్లో వసూలు చేసి డీలర్షిప్ బదలాయించకుండా అయితే కొంత నగదు చెల్లిస్తేనే డీలర్షిప్ను బదలాయిస్తానని సాంబశివరావు చెప్పాడు. వేరే దారి లేక రెండు వేల ఇరవై ఒకటి మార్చిలో లక్షల్లో నగదులు బదలాయించామని శ్రీధర్రావు పోలీసులకు చేసిన ఫిర్యాదులో తెలిపారు. అయినప్పటికీ డీలర్షిప్ను బదలాయించకపోవడంతో ఈ ఏడాది జనవరి ముప్పై ఒకటిన శ్రీధర్రావు మాదాపూర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. హెచ్పిసిఎల్ ప్రతినిధులకు సైతం శ్రీధర్రావు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన హెచ్పిసిఎల్ అధికారులు సాంబశివరావు నడుపుతున్న పెట్రోల్ బంక్ను సీజ్ చేశారు. చీటింగ్ కేసు కూడా నమోదు చేసి మాదాపూర్ పరి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఏది ఏమైనా కానీ టీవీ ఫైవ్కి చెందినటువంటి సాంబశివరావు అక్రమాలకు బ్రేక్ పడిందని, ఇక వేరే వేరే అంశాలపై ఎటువంటి అవినీతి చేశాడు, అక్రమాలు చేశాడని పోలీసులు అటువంటి కోణంలో కూడా టీవీ ఫైవ్ సాంబశివరావుపై దర్యాప్తు చేస్తా ఉన్నారు.